మరో ప్రశ్న, ధ్యానం ఎందుకు చేయాలి? కానీ ఈ ప్రశ్న చాలా సరదాగా అనిపిస్తుంది, కానీ ఎంతో లోతైన ప్రశ్న ఇది. ధ్యానం ఎందుకు చేయాలి అనేది. ఇప్పుడు ఈ ప్రపంచంలో మనం చేసే ప్రతి పని ఎందుకు చేస్తాం? కంఫర్ట్స్ కోసం చేస్తాం. కంఫర్ట్స్ ఇన్ the sense ఆనందం కోసం. అయితే ఈ ఆనందం మనం చేసే పనుల ద్వారా అందుతుంటుంది. సపోజ్ అది అందలేదు, పనుల ద్వారా మనం అనుకున్నది అవ్వలేదనుకోండి, మనకు ఆనందం కోల్పోతాం. చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు మనల్ని ఏ విధంగా ట్రైన్ చేస్తారంటే సుఖంగా ఉండటానికే ట్రైన్ చేస్తారు, ఆనందంగా ఉండటానికి మార్గం ఎత్తుకుంటూ ఉంటారు. మనిషి లక్ష్యమే అది, మానవుడి యొక్క లక్ష్యమే ఆనందం కోసం వెళ్ళటం అనేది. ఇప్పుడు ఒక బస్సులో వెళ్తూ ఉంటాం. మొదటగా ఏమవుతుందంటే ఎవరన్నా లేస్తే ఖాళీగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. సరే, ఒక మనిషి లేయంగానే కూర్చుంటాం. కొద్దిసేపటికి ఏమనిపిస్తుంది అంటే మనకి పక్కన ఎవరు లేకపోతే కొంచెం పడుకొని వెళ్ళొచ్చు కదా అనిపిస్తుంది. ఆ తర్వాత పక్కన అతను ఇంకొక అతను లేచి వెళ్తాడు, మనం పడుకుంటాం. సో కంఫర్ట్స్ అనేది కొంచెం వచ్చిన తర్వాత ఇంకొక ఇంకొంచెం కంఫర్ట్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అది అయిపోయిన తర్వాత ఇంకొంచెం కంఫర్ట్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. బట్ ధ్యానం అలా కాదు. ఈ కంఫర్ట్ లెవెల్స్ అన్నిటిని దాటుకొని హృదయాంతరంలోనే ఆనందాన్ని ఫైండ్ చేస్తాం. అది ఉంటుంది, ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉంటుంది, మనం గుర్తిస్తాం అంతే ధ్యానం ద్వారా. మన సహజ గుణం అది. ఆనందం అనేది మన ఆత్మకి సహజ గుణం అది. దాన్ని గుర్తిస్తాం మన ధ్యానం అనే సాధన ద్వారా దాన్ని గుర్తిస్తాం. అప్పుడు ఆనందం. ఈ విషయంలో ఎక్కడున్న ఆనందం. నేను త్రివేంద్రం వెళ్ళాను నిన్న, ఆనందం. మొన్న వైజాగ్ వెళ్ళాను, అక్కడ కూడా ఆనందం. నన్ను బాధించేది కానీ నా యొక్క ఆనందాన్ని తీసేది కానీ ఎక్కడా లేదు. అంతకుముందు ఢిల్లీ వెళ్ళాను, అక్కడ కూడా ఆనందం. అంతకుముందు హైదరాబాద్ వెళ్ళాను, అక్కడ కూడా ఆనందం. సో ఎక్కడ తిరిగినా ఆనందం ఉంటుంది. ఎందుకంటే నేను నా హృదయంలోనే దాన్ని, అంతరాళంలో నా యొక్క సహజ స్థితిని తెలుసుకున్నాను. అందుకే ధ్యానం. అదే మీరు ఏదైనా ఒక వస్తువుని కానీ, ఒక విగ్రహాన్ని కానీ, ఒక ఇమేజ్ని కానీ మీరు ఇష్టపడితే ఆ ఇమేజ్ ఉంటేనే మీకు ఆనందం లభిస్తుంది. అది కూడా తాత్కాలికమైన ఆనందం. సమస్యలు బాగున్నప్పుడు గుడికి వెళ్ళినా మనశ్శాంతి ఉండదు. కానీ ధ్యానం అలా కాదు, వీటన్నిటికి అతీతంగా వెళ్తుంది. ఎందుకంటే పరిధి లేనటువంటి ఒక ఆనందం. మనిషి యొక్క పుట్టుకే ఆనందం కోసం.
అది మనం మనలోకి మనం వెళ్తే ఇక అది దొరికిపోయినట్టే. ఇక మళ్ళీ మనం భూమి మీదకి వచ్చే అవసరం ఉండదు. ఎందుకంటే ఏదైతే కావాలో అది పొందేశాం. అందుకనే ధ్యానము. ధ్యానంలో బాగా నిమగ్నమయ్యి తనలో తాను ఆనందాన్ని స్వీకరించిన వారు ఇక ఈ భూమి మీద ఉండాల్సిన అవసరం లేదు, ఇక రావాల్సిన అవసరం లేదు. నిత్యం ఆనందం. ఉన్న రోజులు హ్యాపీగా సరదాగా ఉన్నంతలో సుఖంగా ఉండి చనిపోవటమే. నీ చేతిలో వంద రూపాయలు ఉంది, ఆనందం ఉంటుంది. లక్ష రూపాయలు ఉంది, ఒకటే ఆనందం. వంద కోట్లు ఉంది, ఒకటే ఆనందం. ఒక రూపాయి కూడా లేదు, ఒకటే ఆనందం. ఇలాంటి స్థితి ఒక ధ్యానంలోనే వస్తుంది. ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది, ఇంకా వేరే ఏ మార్గంలోనూ అవ్వదు. అందుకనే ధ్యానం అనేది శాశ్వతమైనటువంటి మార్గము. దాంట్లోనే శాశ్వతమైనటువంటి మన ఆనందాన్ని మనం తెలుసుకుంటాము. ఇది మరణం తర్వాత కూడా ఆనందం మనతోటే ఉంటుంది. ఆనందం అనేది జ్ఞానం ద్వారా మనకు లభిస్తుంది. ధ్యానంలో జ్ఞానము, జ్ఞానం ద్వారా ఆనందము వస్తుంది. అందుకని ఖచ్చితంగా మనం ధ్యానం చేస్తేనే ఆ మూలాలను చేరుకోగలము. ఎక్కడి నుంచి అయితే భగవంతుడి సృష్టి జరిగిందో అక్కడికి వెళ్ళిపోతాం మనం ధ్యానంలో. ఇంత గొప్ప అనుభవము, ఇంత గొప్ప విషయము అసలు ఎక్కడైనా మనం చూడగలమా? అది కూడా మనం కూర్చున్న దగ్గరే. ఈ క్షణం ఇక్కడ కూర్చున్నాము, ఇక్కడే జరుగుతాయి అన్నీ. మనం ఎక్కడికి వెళ్ళాల్సి పనిలేదు. భారతదేశం మొత్తము ఎన్నైతే గుళ్ళు ఉన్నాయో తూర్పు నుంచి పడమర వైపు, పడమర నుంచి దక్షిణం వైపు, దక్షిణం నుంచి మళ్ళీ తూర్పు వైపు వెళ్ళి అట్లా తిరిగితే పుణ్యం వస్తుంది అని చెప్పి చెప్తారు. మరి ధ్యానంలో ఇవేం అవసరం లేదు. అక్కడ కొన్ని సంవత్సరాల పాటు ఆ గుళ్ళన్నీ తిరిగి వచ్చినటువంటి పుణ్యం ఇక్కడ ఒక రోజులోనే వచ్చేస్తుంది ధ్యానంలో కూర్చోగానే. ఎందుకంటే ధ్యానంలోనే మనకు శాంతి లభిస్తుంది, శాశ్వతమైనటువంటి శాంతి. దాన్ని పరిపూర్ణంగా విశ్వసించి చేస్తూ ఉంటే అవధులు లేనటువంటి ఆనందాన్ని పొందుతారు. మన లోకాలన్నీ ఇక్కడ ధ్యానం చేసేవారు అందరూ ఒకటి నుంచి అరవై ఎనిమిది లోకాలు ఉంటాయి మనకు. ధ్యానం చేసేవారు ఈ అరవై ఎనిమిది లోకాలు దాటుకొని వెళ్తారు. ఇక మధ్యలో ఏ పంచాయతీ ఉండదు. అయితే ధ్యానం చేసే సాధనలో మాత్రం కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత కొన్ని లోకాలు ఉంటాయి. మన మన ఆత్మను కొంచెం కలవరపెట్టేటువంటి ఆత్మలు, అంటే కొంచెం కంగారు పడుతుంటాయి అన్నమాట ఆ లోకాలు. ఆ సమయంలో గురువు అవసరం ధ్యానం చేసేవారు. గురువు గురువు వల్ల సురక్షితంగా గమ్యాన్ని చేరుస్తారు. అంటే నలభై ఒకటి నుంచి నలభై ఎనిమిదవ గ్రహం వరకు మనం ధ్యానంలో అన్ని గ్రహాలు దాటుకుంటూ వెళ్తాము. నలభై ఒకటో గ్రహం వచ్చిన దగ్గర నుంచి నలభై ఎనిమిదో గ్రహం వచ్చేదాకా కూడా అక్కడ అన్నీ బాగా చెడు ప్రవర్తన కలిగినటువంటి లోకాలు అవి. అంటే ఒక రకంగా దెయ్యాలు, సైతాన్లు, ఈ నీచులు, కీచకులు ఉండేటువంటి లోకాలు అన్నమాట. ఆ లోకాల గుండా కూడా మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ధ్యానంలో ఇది ఒక స్థాయి. మొదట్లో మనం ఏ స్థాయిలన్నీ దాటుకుంటూ వెళ్తామో అలాంటి స్థాయి అది ఒకటి స్థాయి అనమాట. నలభై ఒకటి నుంచి నలభై ఎనిమిది, నలభై తొమ్మిది లోకాల వరకు అలాగే ఉంటుంది. అంటే ఆ ఏడు ఎనిమిది లోకాలు.
అక్కడ గురువు చాలా అవసరం పడతాడు. కానీ ఇక్కడ ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. గురువు స్వయంగా మీరు చేసుకున్నా సరే అది దాటుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మిమ్మల్ని ఏమీ చేయలేవు అవి, కానీ చిరాకు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటాయి. అందుకని ధ్యానంలో మీరు ఎప్పుడైతే నలభై తొమ్మిదో గ్రహము అవి దాటుకున్న పోయారో తర్వాత అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ తర్వాత అవన్నీ కూడా మనం ధ్యానంలో సాధనలో చేసుకుంటూ పోతే అరవై ఎనిమిదో లోకంలోకి ఎప్పుడైతే మనం వెళ్తామో అరవై తొమ్మిదో లోకం నుంచి అసలు అద్భుతంగా ఉంటుంది. ఇంకెక్కడ చూసుకునే పనే లేదు. మన ఆత్మ అక్కడికి స్థిరపడ్డట్టు ఇంకా అయిపోయింది. ఇంకా మనం ఏమీ చేయాల్సి అంటే ఇంక ఈ అరవై తొమ్మిది లోకాల్లో మనకి ఎప్పటికీ కూడా రావాల్సిన అవసరం కానీ అలాంటి పరిస్థితి కానీ ఉండదు. శాశ్వత ఆనందంగా దొరికిపోతుంది. ఇది మనం దీంట్లో సాధించడానికి ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశం. ఇది మీకు నిదానంగా ధ్యానంలో అర్థమవుతుంటుంది. ఒక్కొక్కటి స్టెప్ ఎక్కడెక్కడ పోతున్నాము, ఏంటి ధ్యానం చేస్తే ఎందుకు కామం విపరీతంగా పెరుగుతు పెరుగుతుంటుంది, ఇవన్నీ కూడా మీరు ఒక్కొక్క స్టేజ్ దాటుకుంటూ వెళ్తూ ఉంటారు. అందుకే గురువు పర్యవేక్షణ అనేది అవసరం. ఇది ఒక్కటే మీరు పాటించాల్సింది. ఉత్తమ గురువులను ఎన్నుకోండి. ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం లభించారో, ఎవరైతే ఎన్లైన్మెంట్ అయ్యారో, నిజాయితీగా నిజాయితీగా ఉన్నటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎన్నుకొని వాళ్ళ పర్యవేక్షణలో మీరు ధ్యానాన్ని కొనసాగించండి. ఏ మార్గమైనా పర్వాలేదు. మీలోకి మీరు ప్రయాణం అనేది ఏ మార్గమైనా పర్వాలేదు, గొప్పగానే ఉంటుంది. ధ్యానం అనేది ఏ మార్గమైనా గొప్పదే. ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఏ మార్గమైనా పట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. బట్ అదే పట్టుకోండి శాశ్వతంగా, దాంట్లోనే మీరు మోక్షాన్ని పొందుతారు. ఇప్పుడు మనది కుంభకం అంటే మనం దీపం పెట్టుకుంటాము, మనం ముందు దీపం పెట్టుకొని మనం ధ్యానంలో కూర్చుంటాము. ఆ దీపం మనల్ని చాలా విధాలుగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పాను నలభై ఒకటి నలభై తొమ్మిది గ్రహాలు, ఆ సమయంలో ఈ లైటే ఉపయోగపడుతుంది మీకు బాగా. ఇది ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా చెప్పాను. మన యోగులందరూ కూడా దుని రూపంలో వాళ్ళు కూడా ధ్యానం చేసుకునేటప్పుడు దీపాలు పెట్టుకునేవాళ్ళు గృహంలో లోపల. కొన్ని మంది యోగులు మాత్రం దుని పెట్టుకునేవారు. ఇలా వాళ్ళు కూడా దీపాలు వీటన్నిటిని పెట్టుకోవడం నాకు అప్పుడు అర్థం కాలేదు. నేను ధ్యానంలో కూర్చున్నాక ఇవన్నీ అర్థమైనాయి. అందుకని చాలా సులువైన మార్గాన్ని నేను ఇప్పుడు మీకు చెప్పాను అన్నమాట. అందుకని ఏదో ఒక మార్గాన్ని, ధ్యానం అనే మార్గాన్ని పట్టుకొని మంచి గురువుని ఎన్నుకొని ఆ మార్గం ద్వారా ఆయన పర్యవేక్షణలో, గురువుల పర్యవేక్షణలో ఖచ్చితంగా మీరు మోక్షాన్ని సాధిస్తారు, సందేహం లేకుండా. ఉత్తమమైనటువంటి జీవితం ఏదైతే ఉందో భూమి మీద, అది ఒక్కటి ఒకటి ధ్యానం. మీ హృదయం వందకు వంద శాతం స్వచ్ఛంగా ఉంటుంది. మోసం అనే కాన్సెప్టే ఉండదు. స్వచ్ఛత, నిజాయితీ గల మార్గాలు. ఈ ప్రపంచం మీద వ్యామోహం ఉండదు. మన మన పూర్వీకులు, మన పుట్టిన మనకు పుట్టినటువంటి బంధాల మీద కూడా అంత శ్రద్ధ ఉండదు. బాధ్యతగా వ్యవహరిస్తుంటాం తప్ప అవన్నీ మనసు దాకా తీసుకోము. ఎందుకంటే మనం ఈ ఎటర్నల్ బీయింగ్ అని మనకు తెలిసిపోతుంటుంది. అందుకని ధ్యానం ఖచ్చితంగా అందరూ చేయండి మిత్రులారా. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని అశ్రద్ధ చేయొద్దు. ఈ జీవితంలోనే మీరు మోక్షాన్ని పొందండి. ఇక ఎటువంటి మార్గాలు మీరు ఎన్నుకోవాల్సిన అవసరం లేదు. This is the end. అద్వైత ధ్యానం.
సృష్టి మొత్తాన్ని ఒకడే నడిపిస్తున్నాడనే స్పృహ కలిగినటువంటి ధ్యానం. అందుకని ఈ ధ్యానం యొక్క మార్గాన్ని అందరూ చక్కగా ఉన్నతంగా హృదయంలోకి స్వీకరించి నిరంతర సాధనతోటి ముక్తిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.